అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, డిఎస్సి పేపర్ లీక్ అయింది అని ఒక సమాచారం వచ్చిందండి నాకు. ఒక అభ్యర్థి నాకు మెసేజ్ చేశారు. ఏంటంటే, కృష్ణా జిల్లాలో SSAలో సర్వశిక్ష అభియాన్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అయిన నవీన్ కుమార్ అటండి. అతను పేపర్ తీసుకొచ్చాడంట. సోషల్, అతనేమో జిల్లా ఫస్ట్ సోషల్ పేపర్ తీసుకొచ్చాడంట. పేపర్లు 2025 డిఎస్సి పేపర్లు తీసుకొచ్చారంట. అయితే ఏంటంటే, నాకు అభ్యర్థి చెప్పినది ఏంటంటే, నాకు సమాచారం, ఆ తెచ్చిన అతను సోషల్ ఎస్ఏ జిల్లా ఫస్ట్ ర్యాంక్ అట, స్టేట్ వైడ్ సెకండ్ ర్యాంక్ అట. వాళ్ళ అన్నయ్యకి వదినకి కూడా జాబ్స్ వచ్చాయట. ఇంకొకరికేమో మ్యాథ్స్లో వచ్చిందట. అలా అతని రూమ్మేట్స్లో ఉన్న 10 మందికి ఉద్యోగాలు వచ్చాయట, రూమ్మేట్స్ ఉన్న 10 మందికి కూడా. మరి ఇది నిజము అబద్ధము? ఈ అన్యాయాన్ని ఎవరు ప్రశ్నిస్తారు? ఈ డిఎస్సిని ఎంక్వైరీ కమిషన్ వేయాలండి. ఎందుకంటే ఇలా చాలా అవకతవకలు కనిపిస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. రిజల్ట్ నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి, నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎస్సీ వర్గీకరణ అని చెప్పి ముందుకు తీసుకెళ్లారు. తర్వాత నోటిఫికేషన్ ఇచ్చేశారు హడావిడి హడావిడిగా. తర్వాత ఎగ్జామ్లో ఎన్ని అవకతవకలు, ఎగ్జామ్ సెంటర్స్లో అవకతవకలు, ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ పెట్టే విధానం సరిగ్గా లేదు, సిస్టమ్స్ ఆగిపోవడం, మధ్యలో చాలా దారుణాలు. ఈ రూమ్లో అంటే ఆ రూమ్లో అంటారు, ఆ రూమ్లో అంటే ఆ రూమ్లో అంటారు. బోర్డులో పెడతారు ఒక రూమ్ నెంబర్ అనేది, కానీ వెళ్తే ఏ రూమ్లోనే ఉండం, చివరికి ఎక్కడో ఉంటాం. ఇంత దారుణం. ఎందుకంటే ఒక రూమ్లోనే అనౌన్స్ చేసిన తర్వాత ఒక నెంబరు ఈ రూమ్లో కాదు ఆ రూమ్లో, ఆ రూమ్లో కాదు ఆ రూమ్లో అంటేనే అర్థమవుతుంది. అనుకూలమైన వాళ్ళందరినీ ఒక రూమ్లో వేసుకుని వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేలాగా వాళ్ళు చూసి రాసుకోవడానికో, లేదంటే చెప్పుకుని రాసుకోవడానికో, లేదంటే ఒక పేపర్ లీక్ అవ్వడానికో, లేదంటే అవసరమైన ఆప్షన్స్ వాళ్ళే ఇవ్వడానికో ఇలా చేశారని అర్థం అవ్వట్లేదా? ఇప్పుడు అవుట్సోర్సింగ్ SSAలో పనిచేసే అవుట్సోర్సింగ్ అబ్బాయికి జిల్లా ఫస్ట్ ర్యాంక్ అట. పేపరు 2025 డిఎస్సి పేపరు తీసుకొచ్చాడు బయటికి. అతనికి తెలిసింది ఆ పేపర్ లీకు, మ్యాథ్స్ ఒకే రూమ్మేట్స్ అట, 10 మందికి ఉద్యోగాలు వచ్చాయట. అతని అన్నయ్యకి అతని వదినికి. కష్టపడి వచ్చుంటే ఓకే అండి, వెల్ అందరూ వాళ్ళని సమర్థిస్తారు. కానీ ఈ సమాచారం నాకు ఒక డిఎస్సి అభ్యర్థి అందించారండి, వాట్సాప్లో పెట్టారు. మీకు డౌట్ ఉంటే నేను అతను పెట్టిన మెసేజ్లు స్క్రీన్షాట్ కూడా తీశాను, ఎందుకంటే మళ్ళీ నేనేదో తప్పుగా చేశాను అంటారు కదా, అందుకని. కాబట్టి ఇది లాస్ అయిపోయిన వాళ్ళు దగ్గరికి వచ్చి లాస్ అయిపోయి నార్మలైజేషన్ అనే ప్రక్రియ వల్ల లాస్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా పేపర్లు కూడా లీక్ అయ్యి నిజంగానే పేపర్ లీక్ అయ్యి ఉండి ఉంటే, అవకతవకలు జరిగి ఉంటే బహుశా నాకు సీఎం గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి తెలియకపోయి ఉండొచ్చు. తెలియకుండా వాళ్ళ వెనకాతలు ఇన్ని జరుగుతున్నాయి కాబట్టి ఇది నిజమో కాదో కనీసం స్పందించి వీటి మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాలని నేను సవినయంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్న హయాంలో ఇలా ఎలాంటి అవకతవకలకి తావుండదు అంటారు. కానీ ఇప్పుడు అన్ని అవకతవకలు జరుగుతున్నాయి. ఎందుకు? మీకు తెలుసా సార్? తెలీదా? ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని అడుగుతున్నాను, మీకు తెలుసా తెలీదా? లేదంటే ఒకసారి ఒక ఎంక్వైరీ కమిషన్ వేయండి. ఎందుకంటే సీసీ కెమెరాస్ అన్నీ ఉంటాయి. SSA అంటే సర్వశిక్ష అభియాన్ సెంటర్లో అవుట్సోర్సింగ్ నవీన్ పుల్వా నవీన్ ఏదో చెప్పారండి పేరు. వాళ్ళు డైరెక్ట్గా పేరుతో సహా పెట్టారు నాకు, అందుకని చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు అన్యాయం అయిపోకూడదు కదా, ఒకళ్ళ వల్ల అందరూ అన్యాయం అయిపోకూడదు. ఎందుకంటే 7 ఏళ్ళు బట్టి చదువుతున్నారండి. ఈ డిఎస్సితోనో వయసులో అయిపోయిన వాళ్ళు ఉంటారు. కాబట్టి స్పందించి ఇది నిజమో కాదో ఎంక్వైరీ కమిషన్ వేయవలసిందిగా కోరుకుంటున్నాను. వాళ్ళు పెట్టారండి, నేను ఇది నిజమా అబద్ధమా అనేది వాళ్ళు నిజమని పక్కా అని చెప్తున్నారు. ఆధారాలు అడిగాను. మేము తేలేం కదా సార్, మేము సామాన్యులమే, మీరంటే ఎంక్వైరీ వేయించగలరు. కాబట్టి సార్ ఇది నిజమో అబద్ధమో ఎంక్వైరీ కమిషన్ వేసి తేల్చాల్సిందిగా కోరుకుంటున్నాను, సవినయంగా కోరుకుంటున్నాను. ఇది నేనేమి గవర్నమెంట్ని వ్యతిరేకించి ఏదో పెట్టాలనే ఉద్దేశంతో చేయలేదు. ఎందుకంటే ఒక అబ్బాయి బాధపడుతూ నాకు మెసేజ్ చేశారు, వాట్సాప్ మెసేజ్. కావాలంటే ఉంది సార్ వాట్సాప్ మెసేజ్, నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే కొంతమంది కావాలని పెట్టి డిలీట్లు చేసేస్తారు కదా అని స్క్రీన్ షాట్ తీసి కూడా పెట్టుకున్నాను. కాబట్టి ఒకసారి ఇది ఎంక్వైరీ చేయించండి. ఎందుకంటే విద్యాబుద్ధులు చెప్పాల్సిన టీచర్లకి సరి అయిన నాలెడ్జ్ ఉండాలండి. అవగాహన లేకుండా పేపర్ లీక్ అయ్యి ఎగ్జామ్స్ రాసేస్తే అవ్వదు కదా. అలా పోస్టులు వస్తే పిల్లలకి ఏం చెప్తారు రేపు పొద్దున్న? పిల్లలు కూడా ఇలాంటి వాళ్ళు అడుగుజాడల్లో నడిస్తే కష్టం కదా. భావి భారత పౌరులు ఏమవ్వాలి, వాళ్ళ భవిష్యత్ ఏమవ్వాలి ఆలోచించండి.